నమస్తే చైతన్య గారు.
నమస్తే అండి.
బైథలాన్ ఇండియన్ మ్, ఒక ఇండియన్ సొసైటీలో మన తెలంగాణలో ముఖ్యంగా బైథలాన్ అనే గేమ్ గేమ్ని ఇంట్రడ్యూస్ చేస్తూ అదేమో వింటర్ ఒలింపిక్స్లో చాలా ప్రఖ్యాతమైంది. దానికి ఒక ఇండియన్ రిప్రజెంటేటివ్గా ఉన్నందుకు ఫస్ట్ మీకు అభినందనలు.
Thank you.
ఆ, తర్వాత అసలు ఈ బైథలాన్ అనే గేమ్ గురించి మీకు ఏ విధంగా ఇది దీనికి ఎన్నికయ్యారు, వీటి గురించి చెప్తారా? ఎవరు అర్హతలేంటి దీనిలో పాల్గొనడానికి?
Yes. Biathlon అనేది ఇది ఒక వింటర్ గేమ్ అండి.
మ్మ్.
వింటర్ ఒలింపిక్స్లో ఉంది ఈ game.
మ్మ్.
Biathlon Association of India
hmm.
Olympic Association కి అఫిలియేట్ అయ్యి ఉంటుంది, అంటే దాని కింద రికగ్నైజ్ అయ్యి ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
మన ఇండియా నుంచి ఏ స్టూడెంట్ అయినా వింటర్ ఒలింపిక్స్లోకి వెళ్ళటానికి ఇదొక గేమ్తో ఈ గేమ్ తోటి ఒక మార్గం, ఈ వే ఇదొక వే అనమాట ఇన్ ఒలింపిక్స్లోకి వెళ్ళటానికి.
ఓకే. మ్మ్హ్మ్మ్. మ్మ్.
ఈ గేమ్ వచ్చేసి కాంబినేషన్ ఆఫ్ టూ గేమ్స్.
ఓహో.
ఒకటి వచ్చేసి point two two rifle shooting, fifty meters fifty మీటర్స్లో point two two తోటి రైఫిల్ షూట్ చేస్తారు.
మ్మ్. మ్మ్.
అలాగే స్కీ అండ్ స్నో బోర్డ్, మంచులో స్కీ చేస్తారు, జారుతారు కదండి, స్కీ చేస్తారు కదా, అది స్కీ అండ్ స్నో బోర్డ్.
ఆ. అవునవునవును. ఎస్ ఎస్. ఆహా.
ఇది ఎలా ఉంటుందంటే పన్నెండు కిలోమీటర్ల నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు ఉంటుంది ఈ పందెము, ఈ రేస్ అనేది.
మ్మ్. మ్మ్. మ్మ్హ్మ్.
ఈ రేస్లో ఫోర్ ఇంటర్వెల్స్ ఉంటాయి. ఒక్కొక్క ఇంటర్వెల్లో షూటింగ్ రేంజ్ ఉంటుంది.
మ్మ్.
ఆ షూట్ అక్కడ షూట్ చేసి మళ్ళీ ఇమీడియట్గా నెక్స్ట్ ఇంటర్వెల్కి పాస్ ఆన్ అయిపోవాలి.
ఓకే, అంటే రిలే రేస్ లాగా.
ఎస్, రిలే రేస్ లాగా.
ఓకే.
సో అక్కడ అంటే దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే రేసింగ్ క్యాలిక్యులేట్ చేస్తారు, at the same time shooting స్కోర్ని calculate చేస్తారు.
మ్మ్హ్మ్మ్. Goals, shootings
రెండు కలిపి end at the end of the time ఎవరు స్కోర్ హయ్యర్గా ఉందో వాళ్ళని విన్నర్గా చేస్తారనమాట.
score ఇస్తారు. విన్నర్. మ్మ్హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆర్మీ వాళ్ళు, సిఆర్పిఎఫ్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు.
మ్మ్హ్మ్.
అండ్ ఇండియాలో మొన్న రీసెంట్గా లాస్ట్ మంతే నేను దీనికి ఎన్నికయ్యాను.
మ్మ్హ్మ్.
అన్ని ట్వంటీ టూ స్టేట్స్ పార్టిసిపేట్ చేశాయి ఇందులో.
Okay,
twenty twenty two states కలిపి నన్ను సెక్రటరీ జనరల్గా, Secretary General of Biathlon Association of ఇండియాగా నన్ను ఎలక్ట్ చేశారనమాట.
very nice. ఓహో.
అప్పటి నుంచి దీని బాధ్యతలు, దీని ట్రైనింగ్ సెషన్స్, ఎలా ట్రైనింగ్స్ ఇవ్వాలి, ఎలా ట్రైనింగ్ సెషన్స్ మనం పెట్టాలి, పిల్లలకి ఎలా నేర్పించాలి, కంట్రీలో దీన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా ప్రమోట్ చేయాలి, ఇలాంటి బాధ్యతలన్నీ నా పైన ఉన్నాయన్నమాట.
మ్మ్. ఓకే. మ్మ్. మ్మ్. మ్మ్హ్మ్.
వెరీ నైస్ అండి. కాకపోతే మనది ఎక్కువగా ఆ, ఎండాకాలం ఉండే ప్రదేశం కదా, మరి ఇదేమో స్కీయింగ్ అలవాటు పడి ఉన్న పిల్లల కోసం అయితే ఎక్కువ వాళ్ళకి ఫాయిదా ఉంది.
అబ్సల్యూట్లీ అండి.
మరి మన వాళ్ళకి ఎలా మీరు ఇవి నేర్పుతారు? ఫస్ట్ స్కీయింగ్ ఎలా నేర్పిస్తారు?
ఎస్ ఎస్ ఇది మనకి సమ్మర్ బైథ్లాన్ అని కూడా ఉందండి.
ఓహో.
మన మనకి ఎక్కువగా ఇక్కడ అట్మాస్ఫియర్, మన ప్రదేశాల్లో వేడి అట్మాస్ఫియర్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ రోలర్ స్కీ, రోలర్ నార్మల్గా నేల మీద నడిచేట్టుగా రోలర్ స్కీలో మనం చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్హు, ఉమ్హు,
రోలర్ స్కీలో మనం చేస్తూ ఇక్కడ షూటింగ్ చేస్తాము.
ఉమ్హు.
ఫ్యూచర్లో ఈ roller ski, summer roller ski కూడా ఇందులో యాడ్ అవుతుంది, ఒలింపిక్లో యాడ్ అవబోతుంది.
Okay, very nice. So రెండు విధాలుగా కూడా వీళ్ళకి ప్రయోజనం ఉంటుంది.
రెండు విధాలుగా కూడా మనం చేయొచ్చు.
ఓకే, దీనికి అర్హత పిల్లలు?
అర్హత అనేది ఏం లేదండి, పిల్లలకి ఎంతూజియాజం ఉండాలి. అట్ the same time అడ్వెంచరస్గా ఎవరైతే ఇష్టపడతారో, అండ్ ప్రతి ఆటలోనూ, ఒక్క ఆటనే కాదు, ప్రతి ఆటలోనూ శ్రమ ఉండాలి, స్టామినా ఉండాలి, ఒక ఫోకస్ ఉండాలి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇవన్నీ ఎవరికైతే ఎవరైతే ఉంటుందో వాళ్ళు చాలా ముందరికి వెళ్తారు. సో ప్రతి ఒక్కళ్ళు అర్హులే ఇందులో, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఓ, సో ఎవరికైతే ఏదైనా సాధించాలి, వినూత్నంగా సాధించాలి అని ఉందో వాళ్ళకి ఇది ఒక ఆహ్వానం.
ఎస్, ఎస్, అడ్వెంచరస్గా, అవును. And at the same time ఈ గేమ్ని తెలంగాణలోకి తెలంగాణలోకి ఇంట్రడ్యూస్ చేసాం కాబట్టి తెలంగాణ నుంచి తెలంగాణలో ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్,
ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఎవరైతే గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి, ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ముందరికి రాగలుగుతారో నేను అఫిలియేషన్ ఇస్తాను.
ఉమ్, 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 ఉహుం.
వాళ్ళు ఈ స్పోర్ట్ని వాళ్ళ డిస్ట్రిక్ట్లో ముందరికి తీసుకెళ్ళేట్టుగా నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను, ప్రోత్సహిస్తాను, అన్ని విధాలుగా నేను సపోర్ట్ ఉంటాను.
ముందుకు తీసుకెళ్ళి. Very nice.
అలాగే పిల్లలకి కూడా నేను ట్రైనింగ్ ఇవ్వటానికి కానీ, ఇక్కడి నుంచి స్నోలో ట్రైనింగ్ ఇప్పించడానికి కూడా నేను సపోర్ట్ చేస్తాను.
దీనికి ఏమన్నా ఇది ఖర్చుతో కూడిన గేమా లేకపోతే ఏమన్నా?
ఖర్చుతో కూడిన గేమ్ కాదండి. ఇందులో మనం ఫస్ట్ ఏం చే ఇప్పుడు మేము చేస్తున్న ఇన్ ఇన్ పరిస్థితి ఏంటంటే, గన్స్ అందరూ కొనుక్కోలేరు, గన్స్ నార్మల్గానే ఉంటాయి, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు.
ఉమ్,
అసోసియేషన్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అట్ the సేమ్ టైం ఇప్పుడు మేము చేస్తున్నది ఏంటంటే ఆర్మీ వాళ్ళ సపోర్ట్ తీసుకుంటున్నాము, సిఆర్పిఎఫ్ వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాం, అండ్ ఎన్సిసి వాళ్ళ సపోర్ట్ తీసుకుంటున్నాము.
ఉహుం, ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ దగ్గర గన్స్ రెడీగా ఉంటాయి అండ్ రోలర్ స్కీస్ మనం చే తెప్పించుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్.
సో ఏ గేమ్లో అయినా ఫస్ట్ మనం పెట్టందే మనకి రాదు కదండి అది.
అవును. సో మొదట విద్యార్థులు వాళ్ళ ఫోకస్ పెట్టాలంటారు.
Yes, absolutely.
Thank you so much. Biathlon అనే సరికొత్త గేమ్ తోటి చైతన్య గారు మనందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా మనతో ఉన్నారు. Thank you so much. చాలా సరికొత్త విషయాలు చెప్పారు, ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు చైతన్య గారు. Thank you so much. ఇంకా ఏమన్నా బైథలాన్ గురించి?
Thank you very much అండి.
అందరూ రండి, ముఖ్యంగా ఆడవాళ్ళు ముందరికి రండి.
So
మనలో ఉన్న శక్తిని, మనలో ఉన్న ఇన్నాళ్ళు మనం ఏం చేసాము, ఏం చేయలేదు, ఎలా చేయగలిగాము అనేది మనకు తెలీదు. ఎందుకంటే అది పాస్ట్. ఇప్పుడు మనం ఏం చేయగలము, ఏ మనం ఏది సాధించి చూపించగలము అనేది మనల్ని మనం ప్రూవ్ చేసుకోవటానికి ఇది మంచి ఇదవుతుంది, ఒక గేట్వే అవుతుంది.
yeah
Come forward and come with me, join with me.
let's win together.
Yes, let's win together.
<laughs> So ఇంత మంచి అవకాశం ఇది. వయోపరిమితి లేదు, ఎంథ్యూజియాజం ఉంటే చాలు, ఏదైనా సాధించాలి అన్న ఒక తపన ఉండాలి.
Yes,
అలా అలా ఉన్న వాళ్ళందరికీ ఇదే మా ఆహ్వానం. బ్యాథలాన్ అనే ఒక సరికొత్త game. Thank you,
winter Olympic game.
thank you.
Thank you very much.